ప్రేమలేని పెళ్లి నలభై రెండవ భాగం. తలుపు గడియపెట్టి సోఫాలో తన ఎదురుగా రణధీర్ని కూర్చోబెట్టి అతనికి పెడుతూ ఆమె తింటుంది. అతని ఇంట్లో అతని భార్య పక్కన ఉంటూ కూడా ఏమీ కాని వాడిలా ఉండటం ఎంత నరకం అతనికి అర్థమైంది. అందుకే ధరణి మధ్యాహ్నం కన్నీళ్లు పెట్టుకుంది అనిపించింది. ధరణి అన్నము కలిపి రణధీర్కి నోటికి అందిస్తుంటే ఆమె ఇష్టంగా పెడుతున్న అన్నాన్ని తింటూ అతను కూడా కళ్ళు వర్షించాయి. ధరణి చీర కొంగుతో కన్నీళ్లు తుడుస్తూ మగవారు ఏడిస్తే అసహ్యంగా ఉంటుంది అని చిలిపిగా అన్నది. రణధీర్, ఒసేయ్, గుండెల్లో బాధని ఎంత ఆపుకున్నా కళ్ళు వర్షిస్తూనే ఉంటాయి అని అంటుంటే ధరణి, కన్నీరు ఆడవారి హక్కు, అవి వాళ్ళ ప్రాపర్టీస్, మీరవి గుంజుకుంటే ఏమంటారంటే పిరికివారు అంటారు. నేనెప్పుడూ నా భర్తని పిరికి వాడిలా చూడాలనుకోవటం లేదు, మీ మనసులో స్థానాన్ని మాత్రమే నేను కోరుకుంటున్నా అని ధరణి అంటుంటే రణధీర్కి తినిపిస్తూ ధరణి తింటుంది. రణధీర్, ఈ మనసులో ఇక నీకు తప్ప ఎవరికీ లేదే అని అన్నాడు. ధరణి, నాకు అర్థమవుతుంది అని అన్నది. రణధీర్, మరింకేంటి ముట్టుకుంటే ముడుచుకుంటున్నావు అన్నాడు. ధరణి, మీరొక్కరోజు అని బెడ్ మీదికి చూపించి దాన్నిచ్చి పోయారు, మళ్ళీ ఇంకొక రోజు ఇంకొకరు అయ్యారనుకో, భర్త ఎక్కడో ఉంటే దీనికి ఇదేం పోయేకాలం అంటారు. వద్దు బాబు, మీకో దండం, మీరు నన్ను ముట్టుకోను వద్దు, నాకు ఆ పరిస్థితి వద్దు. అది కడుపులో ఉన్నప్పుడు మీరు పక్కన లేక ఎంత బాధపడ్డానో నాకు తెలుసు. అటువంటి పరిస్థితి ఇక తెచ్చుకోకూడదనే నా బాధ, అంతేకాని మిమ్మల్ని దూరం చెయ్యాలని కాదు అని ధరణి తినిపించి చెయ్యి కడుక్కుంది. ధరణి రణధీర్ ధరణి దగ్గరికి గుంజుకుని ఆమె చెవి దగ్గర, పిల్లలు పుట్టకుండా కూడా పని చేసుకోవచ్చు, ఏమంటావు అని కళ్ళెగరేశాడు. ధరణి ఎన్ని చెప్పినా వినడు అనేసి, ఏమంటా రోజు కావాలంట ఉంటారా అన్నది. రణధీర్ ఒక్కసారిగా ఆశ్చర్యపోయి, ఏంటే నువ్వే నా మాట్లాడేది అని అన్నాడు. ధరణి, నేను మనిషిని కాదా, ఆడపిల్లను కాదా, భర్తతో ఉండాలని నాకు ఉండదా, అందుకే నా హక్కులు నేను సాధించుకోవాలి కదా అని ధరణి కొంటెగా అంటుంది. ఇలా భార్యామని పిలిచాక ఎవరైనా ఉండగలరా? నీ హక్కు నువ్వు సాధించుకో, నా హక్కు నేను సాధించుకుంటా అని అల్లుకుపోతుంటే, ఇప్పుడు నేను ఓకే అంటా, మరి రేపు వస్తారా రోజు వస్తారా అని ధరణి చిలిపిగా అన్నది. రణధీర్ రోజు గోడ దూకాలంటే నా వల్ల అవుతుందా? నేనేమైనా టీనేజ్ అబ్బాయినా అని రణధీర్ అన్నాడు. ధరణి గట్టిగా నవ్వుతూ పాప లేస్తుంది, ఇంట్లో వారికి తెలుస్తుంది అని చెయ్యి అడ్డు పెట్టుకొని పకపకా నవ్వుతూ అంతలా నవ్వితే పాపలేస్తుందేమో అని చీర కొంగు నోట్లో పెట్టుకొని నవ్వుని తట్టుకోలేకపోతుంది. ధరణి రణధీర్ గోడ దూకింది ఊహించుకుని గోడ దూకేటప్పుడు కుక్కలు మిమ్మల్ని ఏమీ అనలేదా అని ధరణి అంటుంటే రణధీర్ శివ చెప్పాడు వాటి పేర్లు అని అన్నాడు. ధరణి నువ్వు ఇక్కడికి రావటానికి పరువు తీస్ తీసుకుంటూ వస్తున్నారా అని అన్నది. అబ్బా పెళ్ళంకాడికి రావటానికి పరువేందే? ధరణి అదే మాట పెళ్ళంకాడికి వచ్చేవాడు గోడదూకి రాడు, ముందు అది గ్రహించండి అని ఇద్దరు వాదులాడుకుంటుంటే అకిర మెల్లిగా కదులుతుంది. ఇద్దరి గుండె దదడ మొదలైంది. ఇప్పుడు కానీ అకిర లేస్తే రణధీర్ పరుగులు పెట్టాలి బయటికి. ధరణి గబాగబా వెళ్ళి నిదట్లో ఉన్న అకిరకు పాలు తాపుతుంది. రణధీర్ వెళ్ళి అకిర మధ్యలో ఉంటే అటొకరు ఇటు ఒకరు పడుకున్నారు. ఇద్దరు ఒకరికొకరు చూసుకుంటూ విరహంలో వేదనతో రణధీర్ ధరణి పెదవులు అందుకుని వదిలి మన ఇద్దరము కలిసి కలిసే ప్రయత్నం చేస్తాను, లేదా ఈ ఆరు నెలలు తప్పదు అని బాధగా అన్నాడు. ధరణి మీ ఇష్టం, నేను చేయవలసింది చేశాను, మీకు చెప్పవలసింది మొత్తం చెప్పాను, ఇక మన జీవితాలకి బాటలు మీరే వేయాల్సిందే అని ధరణి అంటే ధరణి నుదిటిపై ముద్దు పెట్టి ధరణి నిజమేనే, మన జీవితానికి బాటలు నేనే వెయ్యాలి. అందం, చదువు, అహంకారంతో బంగారం లాంటి జీవితాన్ని చెల్లా చెదరుగా నా చేతులతో నేనే చేసుకున్నాను అనిపించి అనిపిస్తుంది. నేను గతంలో ఆడవారిని కోరుకున్నాను కానీ ఎవరిని చంపాలని మోసం చెయ్యాలని మాత్రం ఏ రోజు అనుకోలేదు. కానీ భగవంతుడు ఉన్నాడు చూడు, చేసిన వాటికి లెక్క ఇలా ఉంటుంది అని మాత్రం చూపించాడు. ఆ పాపాలకి శిక్ష బంగారం లాంటి భార్యని ఎదురుగా పెట్టుకుని బిడ్డను భార్యను దగ్గరికి తీసుకోలేని దౌర్భాగ్యుడను అయ్యాను అని రణధీర్ అంటుంటే ధరణి అతని పెదవులపై చెయ్యి పెట్టి అలా అనకండి, మన ప్రయత్నం మనం ప్రయత్నిస్తే సాధించలేనిది ఏమీ లేదు. నీకొకటి చెప్పనా, నేనిప్పుడు మీరు కొత్తగా ఇంకా అందంగా కనపడుతున్నారు. నేను కోరుకున్నట్టుగా ఒక భార్యగా నేను మిమ్మల్ని ఎలా కోరుకున్నానో అలా నాకు కనపడుతుంటే మీ గుండెలపై పడుకోవాలనుంది అని ధరణి అన్నది. అకిరను మధ్యలో అలానే ఉంచి రణధీర్ ధరణిని తన గుండెలపై గుంజుకున్నాడు.
రణధీర్ ధరణి వీపు జోకొడుతూ ఈ క్షణం వదిలి వెళ్ళాలని అంటే నరకంగా ఉన్నది అని రణధీర్ బాధపడుతుంటే ధరణి సరేలే అండి, మీరు ఎలాగూ అగ్రిమెంట్ అనే ఒక ఉచ్చులో ఉన్నారు, అది మీరారు అని తెలిస్తే అది ఇంకో రకంగా బిగుసుకుంటుంది. ఎందుకు కాలుకు తగిలే పుల్లని కనిపెట్టుకుని ఉండాలి. మనమేదైనా మాట్లాడుకోవాలంటే ఆఫీస్లో లంచ్ టైం ఉంటుంది, అప్పుడు మాట్లాడుకుందాం. మీరు కూడా ఇంత రిస్క్ చేసి రాకండి అని లాలనగా చెప్పింది. రణధీర్ రానులే కానీ అప్పుడప్పుడు పాపని తీసుకుని రా, అసలు రోజు పాపని చూడకుండా ఉండలేకపోతున్నా, రోజు గడవదేమో అనేలా అనిపిస్తుంది అని రణధీర్ అంటుంటే ధరణి లంచ్ టైంలో మీరు ఆఫీసులో ఉంటే పాపని పిలిపించే ఏర్పాటు చేస్తా, గంట టైం పాపతో మీరు స్పెండ్ చేయటానికి ఉంటుంది అని ధరణి చెప్పింది. రణధీర్ మౌనంగా హూ అని మాత్రం అన్నాడు. శివ ప్రియానా ఇంటికి వెళ్ళినప్పుడే భరత్కి రణధీర్ చెప్పిన విషయం మెసేజ్ చేశాడు. భరత్ వెంటనే గెస్ చేయగలిగాడు. భరత్ కూడా రణధీర్ ఇంట్లోనే ఉండేది, బావ ఇబ్బంది పడతాడు అనేసి శివతో మీ ఇంటికి వెళ్ళి మీ చెల్లిని తీసుకుని అలా షికార్కి వెళ్తా అని భరత్ అంటే శివ భరత్తో మా చెల్లిని తీసుకుని వెళ్ళటానికి పర్మిషన్ కావాలా అని శివ అంటుంటే పెళ్ళి కాలేదుగా, మీ పర్మిషన్ కంపల్సరీ, పెళ్ళైతే నా ఇష్టం అనుకో, అత్తమ్మకు చెప్పు అని భరత్ అన్నాడు. సరే నువ్వెళ్ళు, అది రెడీ అయి ఉంటుంది అన్నాడు శివ. శివ తల్లికి కూడా ఫోన్ చేసి భరత్ వస్తున్నాడు, వాళ్ళకి బయట ఏదో షాపింగ్ పని ఉందంట, పంపించమని చెప్పాడు. శివ తల్లి అది కూడా ఫోన్ చేసి చెప్పాలారా, భరత్ ఎలాంటివాడు నాకు తెలియదా, ఇంటి ముందు బండి హారన్ కొట్టినా దాన్ని పంపిస్తా అని తల్లి చెప్పింది. అబ్బా నేను కూడా వాడికి అదే చెప్పానమ్మా, కానీ వాడు నా దగ్గర పర్మిషను నీ దగ్గర పర్మిషను తీసుకొని దాన్ని తీసుకొని వెళతాడట, సరేనా అనేసి శివ అన్నాడు. శివ తల్లి సరే అని అన్నది. అలా భరత్ వెళ్ళి బైక్ హారన్ కొట్టగానే కత్తి పరుగున వచ్చేసింది. కత్తి రావటమే చెంగున ఎగిరి బైక్ మీద కూర్చుని గట్టిగా వెనుక నుంచి హగ్ చేసుకుని నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నావు భరతూ అన్నది. భరత్ ఎక్కడికి పోదాం, నేనెక్కడికి డిసైడ్ అవ్వలేదు అని అన్నాడు. కత్తి హనీమూన్కి వెళ్దామా అన్నది. భరత్ మొదలు పెట్టావా, బాడీలో పావు కేజీ కండలేదు, హనీమూన్కి పోదాము అంట, నువ్వు మూసుకొని కూర్చోకపోతే ఇక్కడే వదిలేసి వెళ్ళిపోతా అని భరత్ అన్నాడు. కత్తి నన్ను బయటికి తీసుకెళ్ళమంటే నువ్వు తీసుకెళ్ళవు, కానీ ఇప్పుడు వచ్చావు అంటే నన్ను పక్కాగా తీసుకుపోతావు, నాకు ఆ మాత్రం తెలీదా, నువ్వు నన్ను వదిలేవులే కానీ అని ఇంకా కొద్దిగా గట్టిగా కరుచుకుని కూర్చుంది. భరత్ అన్నీ బాగానే తెలుసు అని దీర్ఘంగా అన్నాడు. కత్తి మరి నేను రోజు నిన్ను ఎంతలా అడుగుతా, అసలు పట్టించుకుంటావా? ఈరోజు పని కట్టుకొని ఫోన్ చేసి తీసుకొని వెళ్తున్నావు అంటే అంతలోనే నాపై అంత ప్రేమ వచ్చిందా, నాకు తెలీదా అని కత్తి కూడా అన్నది. భరత్, ఎవరైనా లవర్తో బయటికి వెళ్తే హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు, నువ్వు నా చెవుల్లోంచి బ్లడ్ వచ్చేదాకా వాగుతావు, నీకు సమాధానం చెప్పటానికే నా ఒంట్లో ఎనర్జీ అంతా అయిపోతుంది, నీలా నేను వాగే వరకు నేను అలసిపోతాను అన్నాడు. కత్తి, అదేంటి నేను హనీమూన్కి పనికిరాను అని మాట్లాడుతున్నాను, నువ్వు పనికొస్తావు, మరి నువ్వెందుకు అలసిపోయేది? ఏం చేస్తావేంటి, మాటలకి అలసిపోతే రేపు పని చేస్తావా లేదా అని కత్తి అన్నది. భరత్ బైక్ నడిపేవాడల్లా ఆపి వెనక్కి తిరిగి కత్తి తొడ మీద గట్టిగా గిచ్చాడు. నీకు మాటలు బాగా ఎక్కువ అవుతున్నాయి అని భరత్ అంటే కత్తి, నేను కూడా అదే అనుకుంటున్నా, అమ్మకి అన్నకి చెప్తూనే ఉన్నా తొందరగా నాకు పెళ్లి చెయ్యండి అని, వాళ్ళు వినరాయే, చేసుకునేవాడివి నువ్వు వినవాయే, మరి ఏం చేయను భరతు అన్నది. భరత్, ముందు నువ్వు కొంచెం కండ పట్టవే, ఆ పావు కేజీ కండతోటి పెళ్లి చేసుకుని నీ మొగుడికి ఆహారం ఏమవుతావు, కానీ నిన్ను చేసుకోవటం వల్ల వాడికి ఏమైనా సుఖం ఉందా, పెళ్ళి అని గోల చేయటం తప్ప నువ్వు అని అంటుంటే కత్తి, అబ్బా భరతు, రోజు బాగా తింటున్నా అయినా కానీ పెరగటం లేదు, నేను చూడటానికి బక్కగా ఉన్నా కానీ నా దగ్గర బలం చాలా ఉంది. భరతు, నీకు తెలియటం లేదు, నన్ను యూజ్ చేసుకోమంటే నీకే చేత కావటం లేదు అని గారంగా అన్నది. భరత్ భరత్ కాస్త గోల ఆపవే, యూజ్ చేస్తే పనికి రావని నాకు తెలుసు, అయినా నమ్మి మీ అన్న అమ్మ నా చేతిలో పెడితే నిన్ను టిష్యూ పేపర్లా వాడి చేతిలో పెట్టనా, చక్కగా పద్ధతిగా పెళ్లి చేసుకొని అని భరత్ అంటుంటే కత్తి వెనక నుంచి ఇంకా గట్టిగా హగ్ చేసుకుని, పెళ్ళయ్యాక ఒక రెండు నెలలు హనీమూన్కి వెళ్దామా భరతు అన్నది. భరత్, నీతో హనీమూన్కి వెళితే డబ్బులు దండగే, అసలు పని నడుస్తుందో లేదో అని నేను అంటుంటే నువ్వు ఏకంగా రెండు నెలలు అంటున్నావు, ఒక్కరోజుకే తమరు బెడ్డెక్కుతారేమో అని నేను అనుకుంటున్నా అన్నాడు. కత్తి, పిచ్చి భరతు, నీకేం తెలియదు, బక్కగా ఉన్న వాళ్ళ దగ్గర బలం ఉంటుంది, లావుగా ఉన్నవాళ్లే దేనికి పనికిరారు, నీకెప్పుడు తెలుస్తుందో ఏమో అని కత్తి గొనుక్కుంటుంటే భరత్, అయినా నేను శివ ఒక్కసారి చేసుకోవాలి అనుకుంటున్నాము, వాడింకా అమ్మాయిని చూసుకోలేదు, లవ్వు చేయలేదు, ఇటు అక్క పరిస్థితి సెట్ అవ్వలేదు, నీకెందుకు అంత కంగారు అని భరత్ అన్నాడు.
భరతు, ధరణమ్మని రణధీర్ అన్న చూసుకోవటానికి ఉన్నాడు. అబ్బా శివ అన్న ఉన్నాడే, ఆ దబ్బీకి పిల్ల దొరకదు, వాడు ముందు లవ్ చేయడు అని కత్తి అంటుంటే భరత్ వాడికి మంచి పిల్ల దొరికిద్ది, నాకే గయ్యాడి గంగమ్మ అని అన్నాడో లేడో వీపు అంతా కొట్టేసి ఏడుపు ముఖంతో, హలో భరత్ గారు, నేనేమీ మీ వెంట పడలే, అదొకటి గుర్తుంచుకోండి, మీరే నా వెంట పడి మీ పక్కన పెట్టుకున్నారు అని కత్తి కొరకొరగా అన్నది. భరత్, నా పక్కన పెట్టుకోకపోతే నిన్ను ఎగరేసుకొని పోవటానికి చాలామంది ఉన్నారు బంగారం, అందుకని నువ్వు కత్తివని తెలిసినా నా జేబులో పెట్టుకొని తిరుగుతున్నా, నువ్వు హార్టుపై అప్పుడప్పుడు కుచ్చుతున్నా తీయగా పెయిన్ ఉన్నదని మురిసిపోతున్నా అని మురిపంగా భరత్ అంటుంటే కత్తి అప్పటి వరకు బాధింది, ఇప్పుడు వీపుపై ముద్దులు పెడుతుంది. రకరకాల విన్యాసాలు కత్తి చూపిస్తుంటే భరత్ మురిసిపోతూ ఒక పార్కుకు తీసుకొని వెళ్ళాడు. లైట్ వెలుగు జిలుగులలో సాయంత్రం పువ్వులు వికసిస్తూ పార్కులో కమ్మని వాసన వెదజల్లుతూ లైట్ కాంతులలో ఆకులపై మెరుపులు మెరుస్తూ ఇద్దరు ఒకరి చెయ్యి ఒకరు పట్టుకొని పార్కులోకి వెళ్ళారు. చల్లని పిల్లగాలులు వారి వెంట వస్తుంటే దూరంగా లైటు లేని చోటు పండు వెన్నెల ఉన్న ఒక బెంచిపై భరత్ కూర్చుంటే కత్రినా వెంటనే భరత్ ఒళ్ళో తలవాల్చేసింది. ఆకాశంలో చుక్కలను చూస్తూ ప్రశాంతమైన పండు వెన్నెలలో చాలా ఆహ్లాదంగా కనిపిస్తున్న వాతావరణాన్ని చూస్తూ ఆకాశంలో చందమామని చూడగానే కత్రినా, భరతు మనం హనీమూన్కి చంద్రమండలం వెళదామా అని అన్నది. భరత్ వెంటనే, నీకు భూమండలంలో బెడ్రూమే ఎక్కువ, చంద్రమండలం కావాలా? హనీమూన్కి ఖర్చులు దండగవుతాయని నేనే ఆలోచిస్తుంటే చంద్రమండలానికి కావాలా నీకు అని అన్నాడు. నిన్ను కట్టుకున్నాక తమరు నాకు ఫుడ్ పెట్టకపోతే సెకండ్ చూసుకోవాల్సి వస్తుందా అని నేను బాధపడుతుంటే ఎక్కువ చేస్తున్నావు అనిపించటం లేదా అని భరత్ అన్నాడు. కత్తి, ఏంటి నీకు సెకండ్ కావాలా అని వెంటనే కత్తి అలిగింది. భరత్ కత్తి మాటలకు తలనొప్పి లేస్తుంటే కత్తి నోరు ముయ్యటానికి ఒక బాణం వేశాడు. అది కాస్త పోయి కత్తి మూతికి కుచ్చింది. అందుకే మాటలు బంద్, మౌనం. భరత్ ఇప్పుడు కాస్త మైండ్ రిలాక్స్ చేసుకొని ప్రశాంతంగా అసలు ధరణి అక్క పరిస్థితి, పాపం బావ అలా రావటం భరత్కి బాధగా ఉంది. కానీ ఏంటో సమస్య తెలియకపోతే ఎలా అన్న ఆలోచనలో ఆలోచిస్తున్నాడు. అంతటి మనిషి గోడ దూకి రావటం అనగానే భరత్కి కూడా చిలిపిగా అనిపించింది. మా బావ గోడ దూకితే ఎలా ఉందో అని ముసిముసిగా నవ్వుకొని, మా బావ దగ్గర కూడా ఇలాంటి చిలిపి లక్షణాలు ఉన్నాయా? గతంలో ఉన్న వా వాటిని బట్టి గోపాలకృష్ణుడు అనుకున్నాడు. అటువంటి వాడు అక్క కోసం గోడ దూకాడు అంటే గ్రేట్ అనిపించింది. మనసులో ప్రశాంతంగా కంపెనీ విషయాలు ఆలోచిస్తూ ఉన్న భరత్కు కత్తి లేచి నేను పోతున్న ఆటోలో అని వెళ్ళబోతుంది. అప్పటి వరకు కత్తి మౌనంగా ఉండటమే గ్రేట్ అనేసి తనని మీదకు గుంజుకొని పెదవులు జతచేసి ఒక తీయని ముద్దు కానుకగా ఇచ్చాడు. కత్తి భరత్కి ఇంకొకరు అన్నా సహించలేదు. భరత్ ఒక ముద్దు పెట్టినా ఇక మాట్లాడదు. ఈ రెండింటికి మాత్రమే కత్తి నోరు మూస్తుంది. భరత్ కత్తితో మాట్లాడాలి అంటే, ఉడికించాలి అంటే నేను ఇంకొక దాన్ని కట్టుకుంటా అంటాడు. లేదా నిదానంగా ఆమెకు ఏదైనా చెప్పాలి అనుకుంటే ఒక ముద్దు ఇస్తే మౌనంగా ఉంటుంది. అప్పుడు చెప్తాడు. అప్పటి వరకు ఇప్పటి వరకు ఉడికించాడు. ఆమె కోపం చల్లారాలి. అలా ఇద్దరు ఒకరి ఒకరికొకరు ముద్దును ఆస్వాదించాక భరత్ కత్తి పెదవులు వదిలి ఇప్పుడు వెళ్ళవే ఆటోకి అన్నాడు. కత్తి వెంటనే భరత్ గుండెల్లో ఒదిగిపోతూ సిగ్గుపడుతుంది. కత్తి సిగ్గుపడుతుంటే ముచ్చటగా ఉంది. ఎందుకంటే చెవి కోసిన మేకలా ఎప్పుడు లొడా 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 వాగే అమ్మాయి సిగ్గుపడితే ఎలా ఉంటుంది? అందుకని భరత్కి కత్తి సిగ్గుపడుతుంటే చాలా ముద్దుగా అనిపించింది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.